పటాన్చెరువు పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి అరవైవ జన్మదిన శుభాకాంక్షలు ఘనంగా నిర్వహించారు. యువ నాయకులు లడ్డు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే సోదరుడు గూడెం మధుసూదన్ రెడ్డి కార్యకర్తలు, అభిమానులతో కలిసి కేక్ కట్ చేసి ఎమ్మెల్యేకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం కాంగ్రెస్ నేతలు మాట్లాడుతూ సంగారెడ్డి జిల్లాలో వరుసగా మూడవసారి ఎమ్మెల్యేగా గెలిచి హ్యాట్రిక్ రికార్డుగా నిలిచిన గూడెం మహిపాల్ రెడ్డికి ప్రజలు అందరి తరఫున, మా తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. భగవంతుడు ఆయురారోగ్యాలతో ఆశీర్వదించి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు. సందర్భంగా యువ నాయకుడు లడ్డు ప్రభుత్వ ఆసుపత్రి ఆర్ఎంఓ డాక్టర్ ప్రవీణ్ సిబ్బంది సహకారంతో ఆసుపత్రిలో ఉన్న రోగులకు, ప్రసవించిన అమ్మలకు అన్ని రకాల పండ్లను, బ్రెడ్ ప్యాకెట్లను పంపిణీ చేశారు. కార్యక్రమంలో పటాన్ చెరు పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కొల్కూరి నరసింహారెడ్డి, రామచంద్రాపురం కార్పొరేటర్ పుష్ప నగేష్ యాదవ్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు నడ్రా భిక్షపతి పటేల్, ఎండి అఫ్జల్ అలీ, యువ నాయకుడు లడ్డు, కొమరగూడెం వెంకటేశం, వార్డ్ మెంబర్ గిరి, మాణిక్ యాదవ్, ప్రభుత్వ ఆసుపత్రి ఆర్ఎంఓ డాక్టర్ ప్రవీణ్, ప్రభుత్వ సిబ్బంది, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సభ్యులు శ్రీ గూడెం మహిపాల్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఇవాళ వారి జన్మదినాన్ని పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి మైనార్టీ నాయకులు లడ్డు గారు మరి వారి ఆధ్వర్యంలో ఈ యొక్క రోగులకు, వృద్ధులకు, అట్లాగే బాలింతలకు కూడా పండ్లు మరి బ్రెడ్లు, పాల ప్యాకెట్ల పంపిణీ చేయడం జరిగింది. మరి అలా ఈ కార్యక్రమాన్ని కూడా కార్పొరేటర్ ఆర్సీపురం పుష్ప నాగేష్ యాదవ్ గారు, అట్లాగే సీనియర్ కార్మిక నాయకుడు మరి భిక్షపతి గారు, అట్లాగే సీనియర్ నాయకులు గూడెం మధుసూదన్ రెడ్డి గారు, అట్లాగే అఫ్జల్ గారు, మరి చాలా మంది నాయకులు కూడా హాజరు కావడం జరిగింది. మేమందరం కూడా భగవంతుని ప్రార్థిస్తున్నాం వారికి అష్టారోగ్యాలు కలగాలని. ముఖ్యంగా వారు ఈరోజు బర్త్డేను జరుపుకోవడం లేదు.
మరి వారు కూడా కొంత దుఃఖంలో, బాధల్లో ఉన్నారు. చెట్టంతా చేయికొచ్చినటువంటి కొడుకు మరి అనారోగ్యంతో మృతి చెందడం జరిగింది. వారు కూడా అత్యంత బాధలో పుట్టినరోజు జరుపుకోవడం లేదు. మనందరం కూడా ఈ నియోజకవర్గ ప్రజలందరం కూడా యువకులు కావచ్చు, మైనార్టీ వర్గాలు కావచ్చు, సబ్వర్ణ వర్గాలు కూడా వారికి అండగా ఇంకా ధైర్యాన్ని ఇచ్చి, బలాన్ని ఇచ్చి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పేదలకు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు కూడా శాయశక్తుల వారి ప్రయోజనాలు, ప్రభుత్వం నుండి వచ్చే పథకాలను కూడా ప్రజల్లోకి తీసుకుపోవడానికి వారికి మనోధైర్యాన్ని ఇచ్చి కొండంత అండగా ఆ భగవంతుడు నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ.
మా పటాన్చెరు పట్టణ ప్రజలకు, పటాన్చెరు కాన్స్టిట్యూన్సీ ప్రజలకు పండుగ వాతావరణం. మా నియోజకవర్గ ముద్దుబిడ్డ యువ నాయకుడి నుంచి తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించి అటు యువజన కాంగ్రెస్ అధ్యక్షుడుగా, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడుగా తన జీవితాన్ని మొదలుపెట్టి ఎంపీటీసీ మెంబర్గా, తర్వాత మండల అధ్యక్షులుగా, తర్వాత ఇప్పుడు మూడోసారి పటాన్చెరు చరిత్రలోనే మూడోసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలిచి అందరి మన్ననలను పొంది కులమతాలకు అతీతంగా ఈ ప్రాంతాన్ని సమదృష్టితో అందరినీ కలుపుకుంటూ పోయి ఎలాంటి తన రాజకీయ జీవితంలో ఎలాంటి ఒడగొడలు లేకుండా అభివృద్ధి అంటే మైపాల్ రెడ్డి, మైపాల్ రెడ్డి అంటే అభివృద్ధి అని అన్నట్టు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి ఈ ప్రాంత ప్రజలు చాలా కడు బీద బీదరికంలో ఉండడం వల్ల ఇక్కడ ఎన్నో ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ అన్ని కుల మతాలు మర్చిపోయి అందరు ఇక్కడ సమానంగా బతుకుతూ ఇక్కడ పరిశ్రమలలో వ్యాపారాలు చేసుకుంటూ, పరిశ్రమల్లో పని చేసుకుంటూ, వ్యాపారం గాని పరిశ్రమలు గాని ఇటు రియల్ ఎస్టేట్ రంగంలో గాని అన్ని విధాలుగా పటాన్చెరు మొత్తం రాష్ట్రంలోనే ఈ రోజు పటాన్చెరు అంటే ఎంత అభివృద్ధి అని తీసుకొచ్చిన యువ నాయకుడు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయనకు అరవై సంవత్సరాలు, చాలా చిన్న వయసు. ఆయన నిండా నూరేళ్లు ఉండి తన జీవితాంతం ప్రజలకు ఇట్లాగే సేవ చేసి, అలాగే ఆ దేవుడు ఆయనకు కంపల్సరీ సహకారి పూర్తిగా సహకరిస్తున్నాడు కాబట్టి దేవుని కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
కొంచెం వెంటరా అన్న, కొంచెం వెంటరా, వెంటరా. నేను ఒక్క ముఖమే కనిపిస్తుంది, అందరి ముఖం కనిపిస్తుంది.
ఈరోజు పటాన్చెరు హ్యాట్రిక్ ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి గారి అరవయో వసంతాలు పూర్తి చేసుకుని అరవై ఒకటో సంవత్సరంలో జన్మదిన సందర్భంగా మరి మూడు పర్యాయాలు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడుపుతూ, అదేవిధంగా మన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వారు తిరుపతి దర్శనానికి కుటుంబ సమేతంగా వెళ్ళినారు. మరి వారి బ్రదరు గూడెం మధు గారు, ఇక్కడ ఉన్నటువంటి అఫ్జల్ గారు, మన కార్పొరేటర్ అక్క పుష్ప నాగేశ్వర అక్క, అదేవిధంగా మా వెంకటేష్, అఫ్జలు, చాలా మంది పార్టీ నాయకులు, శ్రేయోభిలాషులు, ముఖ్యంగా ఈ రోజు శ్రేయోభిలాషులు వచ్చి ఈ పటాన్చెరు ప్రభుత్వ హాస్పిటల్లో పేదలకు పళ్ళు పంచే కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఏంటంటే వారి యొక్క ఆయురారోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి రాబోయే కాలానికి గిట రాబోయే రోజులట అతను మంచిగా ఉండాలని, అదేవిధంగా దేవుణ్ణి మేము నమ్మే అయ్యప్ప దేవుని గాని సకల దేవతలను గాని కోరేది ఏంటంటే ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే ఆ ఇబ్బందులను తొలగిస్తూ రాబోయే రోజుల్లో అతనికి మంచి శుభం జరగాలని, మరి అదే విధంగా మన నియోజకవర్గాన్ని కానీ మన నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరినీ చల్లంగా చూడాలని కోరుకుంటూ, మరి ఈరోజు మన పటాన్చెరు యొక్క హాస్పిటల్లో పంచినందుకు వారు సహకరించినటువంటి ఆసుపత్రి సిబ్బంది మరి పార్టీ నాయకులకు, పత్రికా విలేకరులకు పేరు పేరున మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తాం.
నవంబరు పంతొమ్మిదో తారీఖున మన గౌరవ ఆ, ఎమ్మెల్యే గారు గూడెం మహిపాల్ రెడ్డి గారి జన్మదినోత్సవ సందర్భంగా వాళ్ళ అన్నదమ్ములైతేనేమి, కార్యకర్తలు అయితేనేమి అందరూ వచ్చి గ- గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్లు అవన్నీ పంచడం జరిగింది. మాకైతే మా మా ఎమ్మెల్యే గారి మీద చాలా ఆ, ప్రేమ కానీ అభిమానం కానీ అన్నీ ఉంటాయి. ఎల్లవేళలా గవర్నమెంట్ హాస్పిటల్కి చాలా విధంగా సహాయం చేశారు. అట్లాగే పట్టణం కూడా చాలా అభివృద్ధి చేశారు. కాబట్టి సార్ ఎప్పుడు మేము ఏదనుకున్నా కూడా వెంటనే వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో పరిస్థితులు గమనించుకుంటూ చక్కబెట్టడంలో కానీ అన్నింటిలోనూ సహాయ సహకారాలు అందిస్తున్నారు. అటువంటి మన ఎమ్మెల్యే గారు నిండు నూరేళ్లు ఆరోగ్యంతో ఉండాలని భగవంతుని వేడుకుంటున్నాము. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.